హాయ్ అండి, నమస్కారం. Welcome back to Lalita Valluri kitchen. నేను మీకు ఈరోజు చూపిస్తున్నానండి పచ్చి మామిడికాయతో pappu chaaru ఎలా చేసుకోవాలని. అది చాలా ఈజీగా చేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ నేను ఒక కప్ అయితే కందిపప్పును తీసుకుంటున్నానండి. చూడండి, ఇలా ఒక కప్పు కందిపప్పును తీసుకొని దీన్ని ఒక 2-3 టైమ్స్ అయితే వాష్ చేసేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత దీంట్లోనే మనం కొద్దిగా వాటర్ పోసేసుకుని ఇలా నానపెట్టుకోవాలండి. ఇలా నానపెట్టుకున్న కందిపప్పు అయితే మనకి తొందరగా ఉడికిపోతుంది. సో మనం ఇలా నానపెట్టుకుందాం. ఇప్పుడు నానపెట్టుకున్న తర్వాత దీన్ని మొత్తం నేను మళ్ళీ కుక్కర్లో వేసేసుకుంటున్నాను. హాఫ్ అన్ అవర్ తర్వాత దాంట్లో కొద్దిగా కూడా పసుపు వేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకుని స్టవ్ పైన పెట్టుకుని ఒక 2-3 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. దీని లోపల మనం ఇక్కడ మామిడికాయ తీసుకుంటున్నానండి. పచ్చి మామిడికాయ తీసుకుని పైనంతా చెక్కేసుకోవాలి. చెక్కేసుకుని ఇది దాన్ని సపరేట్గా ఉడకపెట్టుకోవాలండి. ఎప్పుడు పప్పుతో వేసుకోవద్దు, పప్పు ఉడకదు. సో అందుకని నేను ఇక్కడ గిన్నెలో వేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకుంటున్నా. ఇక్కడ పచ్చిమిరపకాయలు అయితే ఒక 4-5 వేసుకుని దీన్ని కూడా ఉడకపెట్టుకుంటున్నానండి. పప్పుతో పాటు పక్కన దీన్ని కూడా ఉడకపెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, 2-3 విజిల్స్ వచ్చేసింది పప్పు మనకైతే. ఇలా మెత్తగా ఉడికిపోయింది. ఇలా ఉడికిపోయిందండి పప్పు మనకి. ఇక్కడ మామిడికాయ కూడా ఉడికిపోయింది, ఇలా గుజ్జులా అయిపోయింది. ఇప్పుడు ఇది మామిడికాయని మొత్తం దీంట్లో పప్పులో వేసేసుకోవాలి. వేసేసుకుని దీన్ని కూడా మనం కలుపుకోవాలండి. మొత్తం ఈ రెండు కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత దీంట్లో నేను ఇక్కడ కారం వేసుకుంటున్నాను. ఇక్కడ 2 స్పూన్లు అయితే నాకు కారం పడుతుందండి, పులుపు కదా, సో 2 స్పూన్లు అయితే పడుతుంది. అండ్ 1 స్పూన్ నేను ఇక్కడ సాల్ట్ వేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ నేను ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ పోసుకుంటున్నానండి. ఎందుకంటే మనకి pappu chaaru కదా, సో పలచగా ఉంటే దాని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది రైస్లోకి. సో ఇలా నీళ్ళు పోసేసుకుని దీన్ని కూడా బాగా కలిపేసుకోవాలండి. మిక్స్ చేసుకుని ఇలాగా మనం స్టవ్ పైన పెట్టుకుని ఒక మరుగు వచ్చే వరకు ఉంచుకోవాలి. దీన్ని స్టవ్ పైన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఇక్కడ నేను బాండీ పెట్టుకున్నానండి తాలింపుకి. దాంట్లో ఆవాలు అండ్ జీలకర్ర, కొద్దిగా ఎండుమిరపకాయలు వేసేసుకున్నాను నేను. తర్వాత దీంట్లో వెల్లుల్లి కూడా వేసుకుంటున్నానండి. తర్వాత దీంట్లో ఒక టమాటో అయితే వేసుకుంటున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేయించుకోవాలి, బాగా మెత్తగా అయ్యే వరకు వేయించుకోవాలండి. అండ్ కరివేపాకు కూడా వేసేసుకుని ఇలా మనం దీంట్లోనే మగ్గించుకోవాలి ఈ ఆయిల్లోనే. సో ఇది బాగా మెత్తగా అయ్యే వరకు ఉంచుకోవాలండి. ఇలా మెత్తగా అయిన తర్వాత దీన్ని మనం అక్కడ మరుగుతున్న ఆ కుక్కర్లో వేసేసుకుందాము. చూడండి, మనకి పప్పు అయితే మరుగుతూ ఉంది కదా. దీన్ని కూడా ఇప్పుడు తాలింపుని దాంట్లో వేసేసుకుని ఒక పొంగు వచ్చే వరకు ఉంచుకోవాలండి. ఇప్పుడు మీరు కావాలంటే కారం కానీ ఉప్పు కానీ అడ్జస్ట్ చేసుకోవచ్చు ఈ టైంలో. సో ఇలా మరుగైతే వచ్చేస్తుంది ఒక 10 మినిట్స్ తర్వాత మనకి. ఇలా మరుగు వచ్చేసిందంటే రెడీ అయిపోయినట్టే. మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే అండి. చూడండి ఎంత ఈజీగా అయిపోయిందో మనకి ఈ పప్పుచారు అయితే చాలా బాగుంటుందండి అన్నంలో. ఇది ఉంటే మనకి ఇంకేం అవసరం లేదు. అయితే మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఏమన్నా కమెంట్ పెట్టాలంటే కమెంట్ పెట్టండి. Thank you.